ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి సెప్టెంబర్ ఒకటి నుండి జరగబోతున్న అతిపెద్ద సంఘటనలు ఇవే. మరి వీరికి ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbharasi వారికి చూస్తే సెప్టెంబర్ మాసంలో శని భగవానుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. దీనివల్ల వీరికి ఈ మాసంలో అలజడి అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో కోపం అధికమవుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మానసిక ప్రశాంతత కోల్పోతారు. ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవనున్నాయి. అయినా కూడా వివిధ గ్రహాల యొక్క శుభ ప్రభావం వల్ల ఈ సమస్యలన్నింటినీ అధిగమిస్తారు. శని శక్తిని ప్రసాదిస్తాడు. ఎంతటి కష్టమైన పనినైనా సరే చేస్తారు. పనుల్ని తొందర తొందరగా పూర్తి చేస్తారు. అయితే బద్ధకం కూడా అధికంగా పెరుగుతుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సమయంలో kumbharasi భార్య భర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నా వాటిని అధిగమిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. ముఖ్యంగా మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు స్నేహితుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. బంధువులు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ ఆగస్టు నెలలో చంద్రుడు మినహా మిగిలిన గ్రహాల సంచారం ఈ విధంగా ఉండబోతుంది. సూర్యుడు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల ఉత్సాహం, శక్తి పెరిగే అవకాశం ఉంది. కొత్త పనుల్ని ప్రారంభించడానికి, నాయకత్వ పాత్రలు చేపట్టడానికి ఇది ఒక మంచి సమయం. బుధుడు మిథున రాశి నుండి కర్కటక రాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తిరోగమనంలో ఉండడం వల్ల కమ్యూనికేషన్ లో కొంత గందరగోళం ఏర్పడవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే శుక్రుడు సింహరాశి నుండి కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ సంబంధాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. దీనివల్ల మీరు మరింత ఆచరణాత్మకంగా ఆలోచించే అవకాశం ఉంది. సంబంధాల్లో స్థిరత్వం మరియు సామరస్యం పెరగవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో శక్తివంతంగా ఉండే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి, పోటీలో పాల్గొనడానికి ఇది మంచి సమయం. గురువు, శని, రాహువు మరియు కేతువు ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని kumbharasi లో ఉండడం వల్ల వ్యక్తిగతంగా చాలా వరకు జీవితంపై ప్రభావం చేస్తుంది. ఇక kumbharasi వారు ఈ సమయంలో ఈ మాసంలో వచ్చే సమస్యల నుండి బయటపడడానికి ఈశ్వరుణ్ణి ఆరాధించండి మరియు అభిషేకం చేయండి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయుడికి అభిషేకం చేయాలి. ముఖ్యంగా వస్తున్న నష్టాలు తొలగిపోవాలంటే ద్వాదశ జ్యోతిర్లింగాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.